అన్న అంశం అట్లా ఉంటే, కాంగ్రెస్ పాలన పైన యాభై శాతంకి పైగా ప్రజలు సంతృప్తితో ఉన్నారు అని డిప్యూటీ సీఎం మాట్లాడితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ లేరు అన్నది ఆయన మాటల్లో ఇంకొక యాంగిల్లో అర్థం చేసుకోవచ్చు. బట్ ఈరోజు రైతులకు బేడీలేసినటువంటి అంశం అంటే ఎందుకు ఈ అంశాన్ని మాట్లాడాల్సి వస్తుందంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇదే రైతులకు బేడీలు వేస్తే అది ప్రభుత్వానికి చాలా పెద్ద మరకైపోయింది, ప్రభుత్వం పడిపోయింది. సో ఈ పన్నెండేళ్ల కాలంలో కొత్త ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ లగచర్ల ఇష్యూ ముందుకు వచ్చింది, రైతులకు బేడీలు పడ్డ. ఈరోజు హాస్పిటల్కి స్ట్రెచర్ పైన వెళ్లాల్సినటువంటి రైతు బేడీలతో నడుచుకుంటూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి కనిపించింది. కాంబోజ్ వెంకటేశ్వర్లు గారు, ఆయన మాటలకు మీరేం సమాధానం చెప్తారు?
Good evening panel members and iNews వ్యూవర్స్కు. కాంగ్రెస్ నాయకులకు కొంచెం what is what తెలుసుకోవాలి. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ పవర్స్ అనేటి కలెక్టర్కు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఉంటాయి. తెలంగాణలో ఏ జిల్లాలో ఏ గ్రామంలో ఏం జరిగినా కూడా రెస్పాండ్ కావాల్సింది అక్కడ ఉన్నటువంటి అధికారులు, అది తెలుసుకోవాలి. ముఖ్యమంత్రి గారు లేకున్నా అడ్మినిస్ట్రేషన్ జరగాల్సిన పరిస్థితులు ఉంటుంది. ఒకవేళ ముఖ్యమంత్రి గారు లేకపోతే ఆయన ఎప్పుడు వెళ్ళిపోతాడో ఇక మేము పూకుందాం అనే ఉద్దేశంలో ఆఫీసర్లు అందరూ ఉన్నట్టుగా గౌరవ కార్తిక్ గారు చెప్పారు. సరే, నేను ఆ దృష్టికి వెళ్ళట్లేదు.
బట్ కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం నుంచి పాలించినటువంటి పార్టీకి ఇవన్నీ చెప్పాల్సినటువంటి అవసరం ఉందా?
అంటే వాళ్ళకంత అవగాహన లోప లోపన్నట్టుగా అది కొట్టచ్చని కనిపిస్తుంది. ఇప్పుడు మీరు మీరు అన్నారు ఒకటి ఏంటంటే, ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీ బేడీలు వేసింది, వాళ్ళు ఓడిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ఏంది వీళ్ళు కూడా ఓడిపోతారంటే మీరు డైరెక్ట్ చెప్పేసారు. కానీ నేను వాటి తెర వెళ్ళట్లేదు, నేను వాటి తెర వెళ్ళట్లేదు, నేను నేను ఓన్లీ పాయింట్కి వస్తున్నా.
నేను ఓడిపోతారని నేను అనలే, ఆ మిస్టేక్ వీళ్ళు చేస్తున్నారు అంటున్నా.
ఈరోజు తెలంగాణలో జరుగుతున్నది ఏంటంటే విధ్వంసం జరుగుతుంది. ఒక రైతు, ఒక లంబాడ రైతు తన జీవనమన సమస్యగా గత వన్ మంత్ నుంచి సంగారెడ్డి జైల్లో ఉంటున్నాడు. నిన్ననే వాళ్ళ భార్య ములాఖత్కు వెళ్ళింది. ఆయనకు గత పూర్వం నుంచి బీపీ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే వీళ్ళు పెట్టిన టార్చర్కు, గవర్నమెంట్ పెట్టిన టార్చర్కు, గౌరవ revanth reddy గారు ఇచ్చే జీవోలకు భయపడి వాళ్ళు అక్కడ ఉద్యమం చేసిరు. ఉద్యమం చేసినాక ఇష్టారాజ్యంగా విధ్వంసం చేసి ఒక లంబాడ కొంతమంది విద్యార్థులు ఉన్నారు, కొంతమంది రైతులు ఉన్నారు, కొంతమంది కర్షకులు ఉన్నారు, కొంతమంది కార్మికులు ఉన్నారు. అందరిని తీసుకొని పోయి సంగారెడ్డి జైల్లో వేసారు. వేసిన తర్వాత నిన్న సిమ్టమ్స్ కనబడితే మార్నింగ్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. తీసుకెళ్లాల్సిన గవర్నమెంట్ రూల్స్లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఏ వ్యక్తికి బేడీలు వేయొద్దని చెప్పింది.
అవును.
మీరు బేడీలు వేసి సరే మీరు అంబులెన్స్లో తీసుకొచ్చిర్రా, ఏ ఆ రైతుకు ఏమన్నా అయితే ఎవరు ఆ కుటుంబానికి బాధ్యులు? అసలు ఈ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నదా? రైతుల మీద ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నది? ఇప్పుడు revanth reddy గారి ప్రభుత్వము మొద్దు నిద్రపోతుందా? ఒక దగ్గర తాండూరుకు వెళ్తున్నటువంటి సత్యవతి రాథోడ్ గారును, సబితా ఇంద్రారెడ్డి గారును అక్కడ పాయిజన్ అయింది, ఫుడ్ పాయిజన్ అయిందని పోతుంటే అక్కడ అరెస్టు చేస్తారు. మొత్తం ముప్పై మూడు జిల్లాలలో మొత్తం విధ్వంసకరటువంటి అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది. మేము ఏమంటున్నామంటే ఇప్పటికైనా బెషారత్గా రైతులను మీరు క్షమాపణ చెప్పి, మీరు ఆల్రెడీ మీ జీవో వాపస్ తీసుకున్నారు. లగచర్ల రైతులు మీ మీరు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే చేసారో ఇక్కడ లగచర్ల బాధితులు, అక్కడ లంబాడా పిల్లలు, తర్వాత టీఆర్ఎస్ నాయకులు, మా టీఆర్ఎస్ పార్టీ మొత్తం ఉద్యమం చేస్తే నువ్వు తప్పించుకొని వెళ్ళిపోయినావు. ఇక నువ్వు వెనకకి వెళ్ళిపోయింది, గవర్నమెంట్ తల దించుకొని వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు మీరు అనా ఎలా తల దించుకుందో ఈ గవర్నమెంట్, సంగారెడ్డిలో ఉన్నటువంటి రైతుల మొత్తం మీరు బెషారత్గా విడుదల చేసి వాళ్ళ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చేసి ఒక ఉగ్రవాదులు లేక ఒక రౌడీలు లేక మీరు బేడీలు వేయడానికి మీకు ఎక్కడిదండి హక్కు? సుప్రీంకోర్టు న్యాయ సూత్రాలు ఏం చెప్తాయి? తెలంగాణ హెచ్ఆర్సీ ఏం చెప్తుంది? మీరు ఒక రైతులను ఇలా చూస్తున్నారంటే మీకు ఎంత కక్ష సాధింపు ఉంది? మీ అడ్మినిస్ట్రేషన్ కొడంగల్ నడవలేదన్నా, మీరు చెప్పిన మాట కొడంగల్ నడవలేదన్నా ఎందుకు రైతుల మీద కక్ష తీసుకుంటారు? ఈ ఒక్కరోజే థర్డ్ డిగ్రీ కాదు సార్, గత నెల క్రితం కూడా లగిచర్లో జరిగినటువంటి సెంటెన్స్ విషయాలలో పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చినటువంటి వందల మంది బూట్ల చప్పుళ్లతో రైతుల ఇండ్లకు వెళ్ళి గొడ్లను తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి ఎంత నానా హంగామా చేసిందో గవర్నమెంట్ మనం చూసినాం. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ తల దించుకొని ఆ రైతులను బెషరతుగా విడుదల చేయాలి. దీని మీద ఎంక్వైరీ చేసి ఈ రైతు హీరా నాయక్ జరిగినటువంటి ఇవాళ హీరా నాయక్ జరుగుతుంది, రేపు ఇంకోళ్ళు జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకు ఎస్సీ ఎస్టీ బీసీల మీద దళితుల మీద ఏమాత్రం కాంగ్రెస్ పార్టీకి దయ దాక్షిణ్యాలు లేవు. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నది మానవ హక్కుల ఉల్లంఘన. మీకు నీతి నియమాలు ఉంటే మీ గవర్నమెంట్ బాగా చూసుకుంటే, అడ్మినిస్ట్రేషన్ మీరు బాగా చూసుకుంటే లగిచర్లలో జరిగినటువంటి బాధితులను మీరు సంగారెడ్డి జైల్లో ఉంచినటువంటి వ్యక్తులను ఇమ్మీడియట్లీ బెషారత్గా తీసుకురావాలి. మీరు బయటికి తీసుకొచ్చి క్షమాపణ చెప్పాలి. ఇలా హీరా నాయక్ గారిని మంచి ప్రైవేట్ హాస్పిటల్లో
ఈ విషయంలో ఆల్రెడీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మధ్యలో మాట్లాడారు. సో ఈ కేసులు అయిన తర్వాత ఎవరేం చేయలేరు, ముఖ్యమంత్రి కూడా ఏం చేయలేరు.
సార్ నేను ఏమంటున్నానంటే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు సార్ మీరు ఇంత
సో ఎఫ్ఐఆర్ అయిందంటే కనుక అది చట్టం ఎదుర్కోవాల్సిందే, కేసులు బనాయించేస్తారు, దాన్ని ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే అని చెప్పేసి ఈ మధ్యలో అన్నారు.
సరే సార్ ఇప్పుడు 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 కార్తిక్ గారు చెప్పినట్టు ఎవరు సూట్ కేసులు మోసినా బెడ్రూమ్లో పోయి దాచుకున్నా కూడా బీఆర్ఎస్ అయినా టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా కమ్యూనిస్ట్ అయినా బీజేపీ అయినా చట్టం తన తన పని చేసుకుంటూ పోతుంది.
అవును,
కానీ ఒక ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి రైతులకు జరిగినటువంటి అన్యాయాలు ముందే గ్రహించి ఒక పగడ్బందీ వ్యూహాన్ని చేయాలి. ఇంటెలిజెన్స్ మీ మీరు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ట్యూషన్ పోయినట్టుంది మీ అడ్మినిస్ట్రేషన్. ఇలా రైతులకు బేడీ లేచిన తర్వాత ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోమంటే మేము చెప్పి మేము ప్రెస్ మీట్లు పెట్టి బీఆర్ఎస్ పార్టీ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పిన తర్వాత మీరు యాక్షన్ తీసుకోవడం ఏంటి అంటే మీ అడ్మినిస్ట్రేషన్ అంతలే
ట్యూషన్ పో ట్యూషన్ పోతే ప్రాబ్లం ఏం కాదు, మళ్ళీ సప్లీ రాసుకోవచ్చు. కానీ పాస్ అయిన తర్వాత మళ్ళీ పాత సబ్జెక్ట్ చదివితేనే పెద్ద మిస్టేక్.
అట్లే ఉంది ఇలా గవర్నమెంట్ పరిస్థితి. నేను ఏమంటున్నానంటే గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ నేను ఏమంటున్నానంటే గౌరవంగా మీరు గెలిచారు, మీరు రైతు హామీలు కామారెడ్డి డిక్లరేషన్లు, వరంగల్ డిక్లరేషన్లు, చేవెళ్ళ డిక్లరేషన్లు ఇచ్చారు. రైతుల డిక్లరేషన్ మీరు వరంగల్ ఇచ్చినటువంటి దానిలో మీరు ఈ రైతులకు ఎస్టీలను ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? ఇంత మానవ హక్కుల ఉల్లంఘన సార్. దీని గురించి విపులంగా చెప్పాలంటే ఈ టైం సరిపోదు.
అవును.
నేను ఏమంటున్నానంటే బెషారత్గా ఇలా లగిచర్లో హీరా నాయక్ జరిగినటువంటి సందర్భం ఒకటే కాదు సార్, చాలా ఎన్ని ఎన్ని గురుకులాల ఎస్టీ పిల్లలు ఎస్సీ పిల్లలు ఎంత ఫుడ్ పాయిజన్ అయితే అంటే మొద్దు కనీసం గవర్నమెంట్ వచ్చిన వన్ ఇయర్లో ఏ రైతు సమీక్ష అన్నా, ఏ లగిచర్ల సమీక్ష అన్నా, ఏ జిల్లా సమీక్ష అన్నా, ఏ మైనార్టీ సమీక్ష అన్నా విద్యార్థుల మీద.